కర్ణాటకలోని చిక్మంగళూరు జిల్లాలో ఒక చిన్న పట్టణం కొప్పలోని కేసవే గ్రామంలో కమండల గణపతి ఆలయం ఒక పురాతన పుణ్యక్షేత్రం. ఈ గణపతి ఆలయం ఆహ్లాదకరమైన వాతావరణంలో అందమైన దృశ్యాలతో భక్తులను అలరిస్తుంది. వైభవంతో పాటు వెయ్యి సంవత్సరాల పురాతన ఆలయం గురించి ఆధ్యాత్మిక అనేక కథలున్నాయి. ఇక్కడ గణపతిని పార్వతీదేవి పూజలు చేసిందని నమ్మకం. కమండల గణపతి ఆలయంలో పూజలు చెయ్యడం ముఖ్యంగా మహిళలు చెయ్యడం శుభప్రదంగా భావిస్తారు. ఈ గణేశ ఆలయంలో పూజలు చేసినా లేదా ధ్యానం చేసినా గణేశుడి ఆశీస్సులు లభిస్తాయని, శని దోషంతో బాధపడే వారికి ఆ దోషం నుంచి ఉపశమనం లభిస్తుందని నమ్మకం. పురాణం కథ ఏమిటంటే, పార్వతీదేవి ఒకప్పుడు శనీశ్వరుడి దుష్ప్రభావాలతో బాధపడింది. శని దోషం నుండి ఉపశమనం కోసం దేవతల సలహా మేరకు భూలోకంలో తపస్సు చెయ్యాలని నిర్ణయించుకుంది. దీంతో మృగవదేలో పార్వతీదేవి తపస్సును ఆచరించడానికి నిర్ణయించుకుంది. తన తపస్సుకు ఎటువంటి అడ్డంకులు రాకుండా పార్వతీదేవి ముందుగా గణేశుడికి పూజ చెయ్యాలని భావించి ఇప్పుడున్న ప్రదేశంలో గణేశుడి విగ్రహాన్ని ప్రతిష్ఠించింది. ధ్యానంలో మునిగిపోయిన పార్వతి శనిదోషం నుంచి విముక్తి పొందింది. శనిదోషం నుంచి విముక్తి పొందిన పార్వతీదేవి తాను ప్రతిష్ఠించిన గణపతికి అభిషేకం చెయ్యడానికి నీరు తీసుకురావడానికి వెళ్ళింది. కానీ పార్వతి ఎక్కడా నీరు దొరకలేదు. అప్పుడు ఆమె నీటి కోసం బ్రహ్మను ప్రార్థించింది. ఈ సమయంలో బ్రహ్మదేవుడు తన కమండలం నుంచి నీరు చిమ్మెలా చేశాడు. తర్వాత పార్వతీదేవి ప్రతిష్ఠించిన గణేశుడి ముందు బ్రహ్మనది ఉద్భవించింది. దీంతో ఇక్కడ గణేశుడిని కమండల గణపతిగా పిలుస్తారు. ఈ ఆలయానికి కమండల గణపతి ఆలయం అని పేరు వచ్చింది. ఆలయంలో కమండల తీర్థంగా బ్రహ్మనది బ్రహ్మ కమండలం నుంచి చల్లిన నీరు బ్రహ్మానది ఉద్భవించింది. అందుకని ఈ నదిని కమండల తీర్థం బ్రహ్మదేవుడు సృష్టించాడు కనుక బ్రహ్మనది అని పిలుస్తారు. బ్రహ్మనది తామర పుష్ప రేకుల మాదిరిగా చెక్కుబడిన చిన్న చతురస్రాకార రాతి వేదికలోని రంధ్రం నుంచి ఉద్భవించింది. ఈ నీరు నిరంతరం ప్రవహిస్తూనే ఉంటుంది. ఇది నేటికీ రహస్యమే. పవిత్ర జలం ద్వారా పిల్లల జ్ఞానం పెరుగుతుంది, శని దోషం తొలగిపోతుంది. గణపతి ఆలయ గర్భగుడిలో ఉద్భవించిన బ్రహ్మనది ఆలయం ముందు పవిత్ర జల రూపంలో ప్రవహించి పడిపోతుంది. ఈ పవిత్ర జలంలో స్నానం చేస్తే శని దోషం తొలగిపోతుందని భక్తులు నమ్ముతారు. అందువల్ల భారీ సంఖ్యలో భక్తులు పవిత్ర జలంలో స్నానం చేసి విఘ్నేశ్వరుని దర్శనం చేసుకోవడానికి ఇక్కడికి వస్తారు. అంతేకాదు, పిల్లలు ఇక్కడ పవిత్ర జలం తాగితే వారి జ్ఞాపక శక్తి పెరుగుతుందని, పరీక్షలలో మంచి మార్కులు కూడా వస్తాయని భక్తుల విశ్వాసం. ఆలయం ఎక్కడ ఉంది? ఈ కమండల గణపతి ఆలయం చిక్మంగళూరు జిల్లాలోని కొప్ప తాలూకా నుండి నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న కేసవే అనే గ్రామంలో ఉంది.